ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున అష్టాదశ శక్తిపీఠంలో 5వ శక్తిపీఠమైన జోగులాంబాదేవి ఆలయము విశేషాలు అవన్నీ విందాము. ఈ ఆలయము తెలంగాణలో ఉందన్నమాట. ముందుగా అమ్మవారి ఆలయ విశేషాలు అన్నీ విందాము. అలంపురం మహాక్షేత్రం తుంగాచోత్తరవాహిని బాలబ్రహ్మేశ్వరో దేవ జోగులాంబ సమన్విత తీర్థం పరశురామస్య నవబ్రహ్మ సమన్వితం అలంపురే జోగులాంబ విశాలాక్ష్య సమాస్మృత భువికాశ్చ సమక్షేత్రం సర్వదేవ సమర్చితం సదానః పాతు సా దేవి లోకానుగ్రహ తత్పర. అలంపురము సర్వోత్తమమైన క్షేత్రం. ఇక్కడ తుంగభద్రా నది ఉత్తరవాహిని, స్వామివారు బాలబ్రహ్మేశ్వరుడు, అమ్మవారు జోగులాంబ. ఇది పరశురామ తీర్థం, నవబ్రహ్మలకు నిలయము. ఈ మహాపుణ్యక్షేత్రంలోని జోగులాంబ కాశీ విశాలాక్షితో సమానురాలు, అనగా అలంపురం కాశీతో సమానమని అర్థం. సకల దేవతల చేత ఈ స్థల పునీతమైనది. వీరి చేతనే జోగులాంబ అర్చించబడినది. ఇటు జగన్మాత లోకానుగ్రహ పారాయణురాలు. ఆ దేవి మనలను అనుగ్రహించుగాక. ఇక స్థల పురాణం గురించి అయితే మనము విందాము. ఈ పుణ్యక్షేత్రం తెలంగాణలోని మహబూబ్ నగర్ జిల్లాలో ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్ కర్నూలు పట్టణం నుండి సుమారు 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. దీని పూర్వనామధేయం ఏంటంటే హలంపురం. ఒకానొక కల్పంలోని ఆదియుగంలో ఇది హరిహర క్షేత్రమై భాసించింది. కాలాంతరంలో ఈ క్షేత్రం యొక్క ప్రసక్తి మరుగున పడిపోయింది. దక్షిణ కాశీగా కొందరు దీన్ని వ్యవహరిస్తూ ఉన్నారు. చిత్రంగా దక్షిణాదిన చాలా శైవ క్షేత్రాలను దక్షిణ కాశీ అంటూ ఉండటం పరిపాటి. శ్రీశైల క్షేత్రానికి పశ్చిమ ద్వారంగా అలంపురాన్ని అభివర్ణిస్తారు. కాశీతో పోలిక తీసుకురాదగ్గ చాలా అంశాలు అలంపురానికి ఉన్నందువల్ల దక్షిణ కాశీ అనడం సమంజసమే. ఎందుకంటే కాశీలో గంగా ఉత్తరవాహిని, అలంపురంలో తుంగభద్ర ఉత్తరవాహిని, కాశీకంటూ ఇటు వరుణ అసి అనే నదులు ఉన్నట్లే అలంపురానికి నాగావళి, శ్రీకాకుళం జిల్లాలో నాగావళి కాదు వేదవతి ప్రవహిస్తూ ఉన్నాయి. కాశీకి దగ్గరలో త్రివేణి సంగమం ఉంది. అలంపురం సమీపంలో తుంగభద్ర కృష్ణానదుల సంగమము ఉంది. కాశీలో విశాలాక్షి విశ్వేశ్వరుల వలె అలంపురంలో జోగులాంబ బాలబ్రహ్మేశ్వరులు ఉన్నారు. ఇక పౌరాణిక కథ అయితే విందాం. మోక్షపురిగా ప్రసిద్ధి పొందిన కాశీలో ఒక శిల్పి ఉండేవాడు. అతని కుటుంబంలో ఒక బాల వితంతు ఉండేది. ఆమె అసమాన భక్తి తత్పరతతో కాశీ విశ్వేశ్వరుని కొలుస్తూ ఉండేది. ఒకనాడు ఆమె భక్తికి మెచ్చిన విశ్వేశ్వరుడు ఆమెకు తన హృదయంలో ఆమె భర్తను దర్శింపజేశాడు. ఏదైనా వరకం కోరుకోమన్నాడు. విశ్వేశ్వరుడిలో భర్తను చూసిన ఆమె తనకో పుత్రుని ప్రసాదించమంది. శంభుడు తదాస్తు అన్నాడు. ఆ మహాసాధ్వికి పుత్రుడు కలిగాడు. కానీ భర్త మరణానంతరం కలిగిన సంతానాన్ని లోకము హర్షిస్తుందా? సూటిపోటి మాటలతో పొడవసాగింది. బాలుడు ఊహ తెలిసాక, లోకం తీరు చూశాక తల్లిని నిలదీశాడు. విశ్వేశ్వరుడే నీ తండ్రి అని ఆ సతీమ తల్లి సత్యమే పలికింది. ఆ సంగతి ఏదో విశ్వేశ్వరునితోనే తేల్చుకుందామనుకున్నాడా బాలుడు. అన్నపానాలు మానేసి అహర్నిశలు విశ్వేశ్వర ధ్యాన మగ్నుడయ్యాడు. చిరకాలానికి ఆ బాలుని తపస్సు ఫలించి శివుడు ప్రత్యక్షమయ్యాడు. కుర్రవాణి ఓదార్చి ఇలా బోధించాడు. నాయనా, లోకంలో ధర్మ వ్యవస్థ అని ఒకటి ఉంటుంది. అది లోకాచార నిమిత్తము నేను ఋషి ప్రోక్తంగా పలికించినది. అయితే లోకోత్తరమైన కార్యనిర్వహణ కోసం లోకాతీతమైన వానిని జరిపించేదే నేనే. నీ వల్ల నా కాదగ్గ కార్యము జరిపించుకోవడం కోసమే నీ జన్మ సంభవింప చేశాను. నీవు నీ తల్లి లోకాతీతులు కోవలోనికి వస్తారు. నువ్వు ఇక్కడి నుంచి శ్రీశైలానికి పశ్చిమ ద్వారం అనదగ్గ అలంపురం వెళ్ళు. నీకు ఇసుకతోనే దేన్నైనా నిర్మించగల రసవిద్యను, అంతకంటే మహత్తరమైన హేమ విద్యను అనుగ్రహిస్తున్నాను. అక్కడి శిలలు సైతము జీవవంతమయులై నీ మాట వింటాయి. అక్కడ క్షేత్రం నిర్మించు. నీవు నిర్మించే క్షేత్రంలో నివసించే వారికి శ్రీశైల శిఖర దర్శన ఫలితము కన్నా కాశీవాస ఫలం కన్నా అధికమైన ఫలం అనుగ్రహిస్తున్నాను అంటూ ఆ రెండు వరాలు అనుగ్రహించాడు. ఆ బాలభక్తుడు రససిద్ధుడే తన తల్లిని వెంటబెట్టుకుని దక్షిణ దిక్కుగా సాగిపోయాడు. ఎప్పటికప్పుడు ధ్యాన నిమగ్నుడి సమాధి స్థితిలోనే జ్ఞాననేత్రంతో ఆలయాన్ని దర్శించుకుంటూ అదే రీతిలో పనివారి చేత ఆలయ నిర్మాణం సాగించేవాడు. తన పసిడి విద్యతో రాతి ముక్కలు బంగారు ముక్కలుగా మార్చి పనివారి జీతాలు ఇచ్చేవాడు. అలా బంగారాన్ని ఆకర్షించుకున్నందున క్రమంగా ఆ ప్రదేశానికి హేమలాపురం అని పేరు వచ్చింది. రాళ్లను అభిమంత్రించి ఒక పద్ధతి ప్రకారము నిర్మింపజేయడంతో ఆకాశానంటే గోపురాలతో ఒక సమూహంలా అక్కడ నవబ్రహ్మలకు ఆలయాలు వెలిసాయి. నవబ్రహ్మలు లింగాకారంలోనే ఉంటారు. ఆలయాన్ని ఒకే మూసలో పోసి తీసినట్టు ఉంటాయి. ఈ అద్భుత సృష్టికి అందరూ ఆశ్చర్యపోతుంటుంటే స్థానికుడైన రాజు విలాసరాజు అసూయతో మండిపడి ఇంత ధనం ఈ శిల్పికి ఎలా వస్తుందో ఆరా తీసి అదంతా రసవిద్యా ప్రభావం అని తెలుసుకున్నాడు. సహజంగానే విలాస ప్రభు నాస్తికుడు అయిన ఆ రాజుకు విలాసాల కోసం కావలసిన అంతులేని ధనం సంపాదించడానికి ఈ హేమ విద్య ఉపయోగపడుతుందని అనిపించింది. మొదట శిల్పితో మంచితనం నటించాడు. రాళ్లను బంగారం చేసి విద్య నేర్పమన్నాడు. సత్కార్యాచరణకు భగవత్ సేవకు మాత్రమే తన విద్య ఉపయోగిస్తానని రసవిద్య శిల్పి చెప్పడంతో అసూయాగ్రస్తుడైన విలాసుడు ఆయన్ని నిర్బంధించాడు. అంతేకాక శిల్పి అపురూపంగా నిర్మించిన ఆ గొప్ప ఆలయాన్ని కూలగొట్టసాగాడు. ఫలితంగా శిల్పి శాపానికి గురై భిక్షాటన తప్ప జీవికకు గత్యంతరం లేని దేశదిమ్మరిగా మారిపోయాడు. జంతువులు సైతం అసహించుకునే దశలో ఒక జింక చేసిన ఉపదేశంతో, అదంతా మరో పెద్ద కథ, తర్వాత మళ్ళీ చెప్పుకుందాము. పరివర్తన కలిగిన రాజు బాలబ్రహ్మేశ్వరుని స్వయంగా సేవించి చేసిన తప్పులను సరిదిద్దుకోవడంతో తిరుగు రాజు అయ్యాడనమాట. ఆ తర్వాత అతడు ఆలయాన్ని పునర్నిర్మింపజేశాడు. ఈ క్రమంలో జోగులాంబ శక్తిపీఠ విగ్రహము అలంపురం ఆగ్నేయ భాగంలో సుప్రతిష్టమైంది. బాలబ్రహ్మేశ్వర ఆలయంలో రాజు లేడి ఉదంతం నేటికి మనం చూడవచ్చు. అనంతకాలంలో ఆ రాజవంశీకులు తుంగభద్రా నదికి ఆవల తీరంలోనూ ఎన్నో ఆలయాలు నిర్మింపచేశారు. ఇక ఈ క్షేత్ర విశిష్టత ఏంటంటే అద్భుత చారిత్రక పౌరాణిక గాథలకు నిలయమైన అలంపురంలోని నవబ్రహ్మల ఆలయాలు అవేంటంటే బాలబ్రహ్మ, కుమారబ్రహ్మ, అర్కబ్రహ్మ, విశ్వబ్రహ్మ, వీరబ్రహ్మ, స్వర్గబ్రహ్మ, పద్మబ్రహ్మ, తారక బ్రహ్మ, గరుడ బ్రహ్మ. బాలబ్రహ్మేశ్వర లింగము శిరస్సు పైన సన్నని సూక్ష్మ రంధ్రాలుంటాయి. ఈ లింగం చుట్టూ హరిసాలగ్రామ శిలలున్నాయి. లింగంపై అభిషేక జలము ఎంత పోసినా అదంతా ఏమైపోతుందనేదే ఇంకా రహస్యంగానే ఉండిపోయింది. ఇక్కడి ఒక కుడ్యం గూటిలో ఇసుకతో రససిద్ధి వినాయకుని స్థాపించిన శిల్పి చాతుర్యం అపూర్వం. తడిమి చూస్తే గరుగ్గా ఉండే ఈ గణపతిని గట్టిగా రాపిడి చేస్తే ఇసుక రాలుతుందట. ఈ క్షేత్రంలో శివ విష్ణు అభేద ప్రతిపాదక మనకు స్పష్టంగా గోచరిస్తుంది. ఆలయాన్ని ఉత్తర దేశ దక్షిణ దేశ వాస్తు రీతుల మిశ్రమంతో నిర్మితమయ్యాయి. కొన్ని చోట్ల మధ్యప్రదేశ ప్రాంత వాస్తు రీతులు కనిపిస్తాయి. 7-8 శతాబ్దాల కాలంలో చాళుక్యులు, 9వ శతాబ్దంలో రాష్ట్రకూట రాజులు, తిరిగి 10-11 శతాబ్దంలో కళ్యాణి చాళుక్యులు ఈ ఆలయాన్ని అభివృద్ధిపరిచారు. బహమనీ సుల్తాన్ పరిపాలనా కాలంలో ఈ క్షేత్రము దారి దోపిడీకి గురైంది, దాడికి దోపిడీకి గురైంది. కలి ప్రభావం చేత కొన్ని శతాబ్దాల కాలము శక్తిపీఠ క్షేత్రం మరుగున పడిపోయింది. 16వ శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయల వల్ల ఈ శక్తిపీఠము పునరుద్ధరించబడింది అనమాట, పునరుద్ధరింపబడింది. జోగులాంబాదేవి శక్తిపీఠం తిరిగి లోకానికి తేటతెల్లమైంది. ఈ క్షేత్రంలోని పరశురామ తీర్థము, పాపనాశన తీర్థాలు, పతిత పావన తీర్థాలని ఖ్యాతిగాంచి వీటిలో ఒక్కసారి స్నానం చేస్తే ఏడాది పొడవున గంగలో స్నానం చేసినంత ఫలితం అన్నమాట. ఈ విధంగా మనము ఐదవ శక్తిపీఠమైన జోగులాంబాదేవి ఆలయము తెలంగాణ ఆలయ విశిష్టత విని ఉన్నాం కదా. తర్వాత ఆరవ శక్తిపీఠము గురించి భ్రమరాంబాదేవి ఆలయము ఆంధ్రప్రదేశ్లో ఉంది ఈ ఆలయము. ఆ ఆలయం విశేషాలైతే విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీమాత్రే నమః.